నమస్తే viewers, welcome back to Lahari channel. మేము మ్యాంగలూర్ 5 డేస్ ట్రిప్ వెళ్ళాము. అందులో ఫస్ట్ Kateel Durga Parameshwari temple వెళ్ళాము. మేము మ్యాంగలూర్ రీచ్ అయ్యాక మార్నింగ్ ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ అయితే హాఫ్ అన్ అవర్లో Kateel Durga Parameshwari temple వచ్చింది. అరౌండ్ 9కి అక్కడ రీచ్ అయ్యాము. ఆ ట్రావెల్ కూడా చాలా బాగుంది. చుట్టూ చెట్లు, కొండలు, పెంకుటిల్లు, చాలా పీస్ఫుల్ రోడ్స్, చాలా బాగుంది ట్రావెల్. ఈ Kateel అనే ప్లేస్ మ్యాంగలూర్ అరౌండ్ 20 కిలోమీటర్స్ దూరంలో నందిని రివర్కి మధ్యలో ఉంటుంది. Kateel అంటే సెంటర్, నడుమ అని అర్థం. నందిని రివర్ స్టార్ట్ అయిన ప్లేస్ కనకగిరి అండ్ సముద్రంలో కలిసే మధ్యలో ఈ Kateel టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ చాలా బాగుంది. ఈ టెంపుల్ చుట్టుపక్కల నందిని రివర్ ఉంది, కానీ ఎండాకాలం కాబట్టి వాటర్ ఎక్కువగా లేవు. బ్యూటిఫుల్ ప్లేస్ అండి ఇది. వర్షాకాలంలో వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. సమ్మర్ మూలాన నీళ్లు తక్కువగా ఉన్నాయి. ఈ టెంపుల్ స్టోరీ వచ్చేసి ఇక్కడ అరుణాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడంట. అతడు 2 కాళ్ళు లేదా 4 కాళ్ళు గల ప్రాణి వల్ల మరణం రాకూడదని బ్రహ్మ వల్ల వరాన్ని పొంది అనేక సమస్యలు సృష్టించాడు. అప్పుడు దుర్గాదేవి అమ్మవారు భూమిపైకి వచ్చింది. కానీ అరుణాసురుడు అమ్మవారిని వెనుక నుండి దాడి చేయటంతో అమ్మవారు రాయిగా మారింది. అప్పుడు రాక్షసుడు ఆ రాయిని కదిల్చటంతో రాయి నుండి అనేకమైన హనీబీస్ అంటే తేనెటీగలు బయటకు వచ్చి, తేనెటీగలు గుంపుగా వచ్చి ఆ రాక్షసుడిని సంహరించాయి. సో ఈ విధంగా తేనెటీగలకి 2 కాళ్ళు కానీ 4 కాళ్ళు కానీ ఉండవు, తేనెటీగలకి 6 కాళ్ళు ఉంటాయి. సో తేనెటీగల వల్ల అరుణాసురుడు మరణం సంభవించింది. సో ఈ విధంగా అమ్మవారు దుర్గా పరమేశ్వరి అమ్మవారిగా ఇక్కడ ఉంటూ అందరి కోరికలను తీరుస్తుందని చాలా పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ అమ్మవారు దుర్గా పరమేశ్వరి చాలా సౌందర్యంగా ఉన్నారు. ఈ టెంపుల్లో చాలామంది వివాహం చేసుకోవటం అంటే చాలా సింపుల్గా జంటలుగా వచ్చి, జస్ట్ లైక్ మనము వేరే గుళ్ళలో చూస్తాం కదా వాహన పూజలు ఎలా జరుగుతాయో అంత సింపుల్గా ఇక్కడ పెళ్ళిళ్ళు జరగటం చూసాం మేము. ఇక్కడ ఒక చిన్న గోశాల కూడా ఉంది. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటి అంటే మల్లెపూలు జాస్మిన్లని డిఫరెంట్గా అల్లుతారు. చాలా దగ్గరికి లైన్ లాగా వచ్చేస్తుంది, అది అల్లుతారు. ఈ టెంపుల్లో కూడా అవి అమ్మారు. ఒక్క లైన్ వచ్చేసి చాలా కాస్ట్లీ, 180 రూపీస్ చెప్పారు. ఇక్కడ డైరీ ప్రోడక్ట్స్లో నందిని డైరీ ప్రోడక్ట్స్ చాలా ఫేమస్. మేము ఈ టెంపుల్లో వింతగా చూసింది ఈ ఫ్యాన్. చూడండి, ఈ ఫ్యాన్ ఎంత లాంగ్ వింగ్స్ అంటే పెద్ద రెక్కలు ఉండి ఉంటుంది. ఈ ఫ్యాన్ అనేది ఈ బెంగళూరు మొత్తం కూడా అంటే మ్యాంగ్లూర్ ట్రిప్లో చాలా చోట్ల పబ్లిక్ ప్లేసెస్లో మాకు కనిపించింది. మేము 1 అవర్లో దుర్గా పరమేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకుని టెంపుల్ అంతా చూసామండి. సో ఇదండి దుర్గా పరమేశ్వరి అమ్మవారి సన్నిధి Kateel. Thank you.